హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసంలో వచ్చే అత్యంత పుణ్యప్రదమైన రోజు క్షీరాబ్ది ద్వాదశి. కార్తీక శుక్లపక్ష ద్వాదశి హరిబోధిని ద్వాదశి అని, యోగీశ్వర ద్వాదశి అని, చినుకు ద్వాదశి అని, కైశిక ద్వాదశి అని అంటారు. ఈ రోజుని తులసి ద్వాదశి అని కూడా అంటూ ఉంటారు. ఎల్లప్పుడూ క్షీరసాగరంలో దర్శనం ఇచ్చే శ్రీమన్నారాయణ ఈ ద్వాదశి రోజు శ్రీ మహాలక్ష్మితో కూడి బృందావనానికి వచ్చి తన ప్రియభక్తులను దర్శనం ఇస్తాడట. అందువల్ల ఈ ద్వాదశిని బృందావన ద్వాదశి అని కూడా అంటారు. బృందావనం అంటే మన ఇంట్లో ఉండే తులసి దగ్గరకు వస్తారు. ఈ రోజు బృందావనంలో శ్రీ మహావిష్ణువును అర్చించిన వారికి సకల శుభాలు కలుగుతాయని పెద్దలు చెప్తారు. స్కంద పురాణంలో వైశాఖ ఖండంలో తులసి మహత్యం తెలిపే ఒక కథ ఉంది. ఈ కథను విన్నంతని సకల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఒకప్పుడు కాశ్మీర దేశంలో హరిమేధుడు, సుమేధుడు అనే ఇద్దరు బ్రాహ్మణ శ్రేష్ఠులు ఉండేవారు. ఒక మారు తీర్థయాత్రలు చేస్తూ మహారణ్యం గుండా ప్రయాణిస్తున్నారు. వారికి అక్కడ అవక తులసి తోట కనిపించింది. దానిని చూసి సుమేధుడు భక్తితో ఆ తోటకు ప్రదక్షిణం చేసి సాష్టాంగ నమస్కారం చేశాడు. దీన్ని గమనించిన మిత్రుడు హరిమేధుడు, ఎందరో దేవతలు, ఎన్నో తీర్థాలు ఉండగా ఈ తులసీవనానికి ఎందుకు అంత భక్తితో ప్రమాణంగా భావించావు అని అడిగాడు. అంతటా సుమేధుడు ఇలా చెప్పసాగాడు. ప్రాచీన కాలంలో దేవదానములు క్షీరసాగరం మదనం మదించారు. అప్పుడు కల్పవృక్షము, లక్ష్మీచంద్రుడు, ఐరావతం, ధన్వంతరి మొదలైనవి ఉద్భవించిన తరువాత జనన మరణాలు లేకుండా చేయు అమృత కలశం ఆవిర్భవించింది. అప్పుడు దాన్ని శ్రీ మహావిష్ణువు పరిగ్రహిస్తూ సంతోషించాడు. అప్పుడు అతని కన్నుల నుండి ఆనంద బాష్పాలు కొన్ని అమృతంపై పడినవి. వెంటనే వాటి నుండి తులసి ముడిచింది. ఇక బ్రహ్మాది దేవతలు లక్ష్మిని, తులసిని శ్రీహరి సేవకు సమర్పించారు. దానికి శ్రీ మహావిష్ణువు చాలా సంతోషించాడు. అప్పటి నుండి తులసి విష్ణుమూర్తికి మిక్కిలి ప్రీతిపాత్రురాలు అయింది. అప్పటి నుండి తులసి హరిప్రియ అయింది. అందుకే నేను ఆమె పాదాలకు ప్రణామంగా భావించాను అని చెప్పాడు. వెంటనే వారు కూర్చొని సంభాషించుకుంటున్న ఆ వటవృక్షం నుండి పెలపెలమని శబ్దంతో తేజవంతులైన ఇద్దరు పురుషులు ప్రత్యక్షమయ్యారు. వారిని చూసి బ్రాహ్మణులు ఇద్దరూ భయపడి గజగజ వణుకుతూ ఎవరో మీరు అన్నారు. అందుకు వారు ఆ బ్రాహ్మణులకు నమస్కరించి, స్వామి, మీరు మాకు ప్రాణదాతలు. నా పేరు ఆప్తుకుడు. నేను దేవలోక వాసిని. నేను లోమాష మహామునికి చేసిన అపచారానికే ఈ మర్రి చెట్టుపై బ్రహ్మరాక్షసుడినై ఉన్నాను. మీరు విష్ణునామాన్ని, తులసి మహిమను గూర్చి ఎంతవరకు చెప్పినది విన్నంతటా నా శాప విమోచనం అయింది. ఇదంతా మీ అనుగ్రహం అని విన్న విన్నవించుకున్నాడు. అంతా రెండవ అతను కూడా తన కథ గురించి వివరిస్తూ, నేను గురువాజ్ఞను ఉల్లంఘించి నందువల్ల బ్రహ్మరాక్షసుడైన ఈ మర్రి చెట్టును ఆశ్రయించాను. ఈ రోజు మీచే నారాయణ నామాన్ని, విశ్వపూజిత అయిన తులసి మహత్యాన్ని విని శాప విమోచనం అయింది అని ఇద్దరూ వివరించారు. ఆదర్శ బ్రహ్మ బ్రాహ్మణులైన వీరు ఇరువురు తీర్థయాత్ర ఫలితం ఇక్కడే లభించింది అని విన్నవించారు. అంతటా తేజోవంతులైన వారు బ్రాహ్మణులకు నమస్కరించి దేవలోకం పోయారు. అంతటా బ్రాహ్మణులు ఇద్దరు ముక్తిని అనుగ్రహించి విష్ణుప్రియ తులసీనామాన్ని స్మరిస్తూ ముందుకు సాగారు. తులసి మధ్య భాగంలో ఉండే కాండంలో సమస్త దేవీ దేవతలు, అగ్రభాగమందు నాలుక వేదాలు, మూలంలో సర్వతీర్థాలు ఉన్నాయని శాస్త్రవచనం. కార్తీక మాసంలో తులసి వనంలో హరిని పూజించిన వారికి పదివేల ఆవులను దానం చేసిన ఫలితం మరియు గోరు వాజపేయ యజ్ఞాన ఫలితం పొందుతారని మహాశివుడు నారదమునితో చెప్పాడు. పద్మపురాణంలో ఉత్తరకాండమున జలాంధ్ర బృంద కథ తులసి మహిమను వివరిస్తుంది. ఆ పవిత్ర కథ వింటే చాలు సకల పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరి నటిస్తాయి. పూర్వం జలాంధరుడు అనే రాక్షసులు ఉండేవాడు. కాలనేమి కూతురు బృందను వివాహం ఆడాడు. బృంద అందగత్తెయే కాకుండా మహాపతివ్రత. ఈ జలాంధరునికి చావు లేకుండా వరం ఉంటుంది. ఏ రోజైతే తన భార్య బృంద తన పాతివృత్యాన్ని కోల్పోతుందో ఆ నిమిషంలోనే జలాంధరుడు మరణించేలా శాపం ఉంటుంది. రాక్షసు తత్వంలో లోకాలను పూజించే జలాంధరుడు గర్వాన్ని అణచడానికి ఆ శ్రీహరి పూనుకుంటాడు. ఒకసారి జలాంధరుడు మితిమీరిన గర్వంతో శివుని మీదకు దండయాత్రకు బయలుదేరుతాడు. అదే అవనుగా భావించి లోకకంటకుడైన జలా అందరిని సంహరించడానికి శ్రీ మహావిష్ణువు జలాంధరుని రూపం దాల్చి బృంద పాతివృత్యాన్ని అపహరిస్తాడు. బృంద పాతివ్రత్యంలో ఇన్నాళ్ళు ప్రాణాలు కాపాడుకున్న జలాంధరుడు బ్రహ్మవరం ప్రకారం తన భార్య పాతివృత్యమును పోగొట్టుకున్నందుకు శివుని చేతిలో మరణం పొందాడు. అప్పుడు బృంద తాను మోసపోయానని గ్రహించి చితిని పేర్కొని విష్ణువును శపించి అగ్నిలో దూకి ప్రాణాలు వదిలింది. ఆమె విహారాన్ని చూసి భరించలేక విష్ణుమూర్తి బాధను చూసి సకల దేవతలు ధాత్రి, లక్ష్మీ, గౌరి అను త్రిశక్తులను ప్రార్థించగా వారు వారి అంశాలతో కూడిన మూడు రకాల విత్తనాలు ఇచ్చి బృంద అగ్నిలో దూకి ప్రాణాలు కోల్పోయిన స్థలం వద్ద బూడిదలో నాటండి అని ఆదేశించారు. ఆ విధంగా గౌరీ చేయనివ్వబడిన గింజల వల్ల తులసి మొక్క, లక్ష్మీదేవి ఇచ్చిన విత్తనాల వల్ల మాలతీ, భూదేవి ఇచ్చిన విత్తనాల వల్ల అవసర మొక్కలు మొలిచాయి. ఈ మూడు మొక్కలను తాకిన తరువాత శ్రీ మహావిష్ణువు మనశ్శాంతి పొందాడు. ఈ మొత్తం సంఘటన అంతా కార్తీక శుద్ధ ద్వాదశి నాడే జరిగింది. కాబట్టి దీన్నే క్షీరాబ్ది ద్వాదశి అని, చిలుక ద్వాదశి అని అంటారు. ఇది స్కంద పురాణ గాథ. ఇక ఆనాటి నుంచి క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి చెట్టుకు ఉసిరి చెట్టుకు కళ్యాణం జరిపించడం ఆనవాయితీగా వస్తుంది. ఇలా చేయడం వల్ల సకల కోరికలు నెరవేరుతాయని, అష్టైశ్వర్యాలు సంపూర్తవుతాయని భక్తుల విశ్వాసం.
దుర్వాస మహర్షి వారి చేత శపించబడి వారి సిరి సంపదలను, సామ్రాజ్యాన్ని కోల్పోయి తేజను ఇంద్రుడు తదితర దేవతలు తాము కోల్పోయిన వైభవాన్ని, తేజస్సును తిరిగి పొందడానికి శ్రీ మహావిష్ణువు ఆలోచనతో రాక్షసులతో కలిసి క్షీరసాగరాన్ని మదనం ప్రారంభించారు. అలా క్షీర సముద్రాన్ని మదించిన రోజు కాబట్టి ఇది క్షీరాబ్ది ద్వాదశి అని. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రపు ఉపక్రమించిన శ్రీహరి నాలుగు నెలల తరువాత శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుంచి మేల్కొనిచ్చి తొలిసారిగా మునులకు, దేవతలకు క్షీరసాగరం నుండి దర్శనం ఇచ్చినది ఈ ద్వాదశి నాడే కాబట్టి ఇది క్షీరాబ్ది ద్వాదశిగా పిలువబడుతున్నదని అనేక పురాణాలు చెబుతున్నాయి. అలా శ్రీహరి క్షీరసాగరం నుండి దర్శనమిస్తున్నప్పుడు కొన్ని చినుకు చుక్కలు మును మునుల మీద, దేవతల మీద చిలకరించబడ్డాయట. అందుకే చిలుకు ద్వాదశి అని కూడా పిలుస్తారు. క్షీరసాగరం అదనం అదరంలో ఆవిర్భవించిన శ్రీ మహావిష్ణు శ్రీ విష్ణు వివాహమాడిన రోజు కూడా ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజే. అందుకే పవిత్రమైన రోజు. వీరి కళ్యాణం జరిపించడం సర్వశుభప్రదమన్న భావనతో విష్ణు స్వరూపమైన ఉసిరి కొమ్మకు, లక్ష్మీ స్వరూపమైన తులసికి వివాహం చేస్తారు. తులసి మహత్యాన్ని పురాణాల్లోని శ్రీకృష్ణ తులాభారం చక్కటి నిదర్శనం. సత్యభామాదేవి గర్వం అణచాలని నారద మహర్షి ఆడిన నాటకంలో చిక్కుబడి దిక్కుతోచక అల్లాడు సమయంతో రుక్మిణీదేవి మనసారా శ్రీకృష్ణుని ప్రార్థించి కేవలం ఒకే ఒక్క తులసీ దళముతో శ్రీకృష్ణుని తూచి భగవంతుడిని దక్కించుకున్న ఇతిహాసం అందరికీ తెలిసిందే. తులసి దళములతో దండలు కట్టి ప్రతిదినం శ్రీరంగధమునికి సమర్పించిన గోదాదేవి ధన్యత పొందింది. వనవాస సమయంలో శ్రీరాముని పర్ణశాల ప్రారంభంలో మహాసత్వి సీతాదేవి లక్ష్మణునితో తులసి మొక్కలు నాటినట్లు రామాయణం చెబుతుంది. మాఘమహత్యం నందు తులసి మొక్క గురించి ఇలా వివరణ ఉంది. ఎవరైతే తులసి మొక్కను నాటి పెంచుతారో వారికి ఎటువంటి కష్టాలు ఉండవు. తులసి వాసన వల్ల దోషాలన్నీ పోతాయి. భగవంతుని తులసి దళంతో పూజించే ఫలితం బంగారు పుష్పాలతో పూజించినా రాదని చెప్పబడింది. తులసి మొక్కను పెంచిన వారు, పోషించిన వారు, చివరకు తులసికి నమస్కరించిన వారి పాపాలన్నీ పోవును. ఎవరి ఇంట్లో అయితే తులసి మొక్క ఉంటుందో అట్టి ఇల్లు సమస్త దేవతలు నేలయంగా చెప్పబడుతుంది. అంతేకాదు, అలాంటి ఇంటి సమీపంలో కూడా భూతప్రేత పిశాచాలు నివసించలేవు. ఎందుకంటే తులసి వాసన తగిలితే చాలు భూతప్రేతాలు కూడా మోక్షం పొంది స్వర్గానికి పోతాయి. ఎవరి ఇంట్లో అయితే తులసి మొక్క ఉంటుందో అలాంటి ఇంట్లో దరిద్రం దరిచేరదు. అష్టైశ్వర్యాలు ఆ ఇంట్లో నిత్యం తులతూగుతూ ఉంటాయి. ఏ వ్యక్తి అయితే త్రికాలాల్లో తులసీనామాన్ని ఉచ్చరిస్తారో అలాంటి వ్యక్తి పాపాలను యమధర్మరాజు తన లెక్కల పుస్తకం నుండి తుడిచివేస్తాడట. అంతటి పవిత్ర చెట్టు తులసి చెట్టు. ఎవరైతే ఉదయం లేవగానే ఎవరి ముఖం చూడకుండా తులసి మొక్కను దర్శిస్తారని వారు చేసిన పాపాలన్నీ నశించిపోతాయి. తులసి కోట ముందు రంగుల ముగ్గు వేసి తులసి మొక్క పక్కనే ఉసిరి మొక్కను కానీ కొమ్మను కానీ ఆ రెండింటినీ ధూపదీప నైవేద్యాలతో శాస్త్రవేత్తంగా అర్చించి రకరకాల ఫలపుష్పాలతో అలంకరించి చక్కగా కళ్యాణం జరిపించాలి. చక్ర పొంగలి, పులిహోర గారెలు నైవేద్యంగా సమర్పించాలి. అనంతరం మంగళహారతులు ఇచ్చి కళ్యాణ క్రతువును పూర్తి చేయాలి. ఈ విధంగా క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి కళ్యాణం చేసిన వారి ఇంట త్వరలో పెళ్లి జరుగుతుంది. సకల సౌభాగ్యాలు, సిరి సంపదలతో ఆ ఇల్లు తొలతూగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీ ముందు ఉంటాయండి. ధన్యవాదములు.